ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ప్రభుత్వం నుంచి మోదీ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఇందుకు సంబంధించి ఏ తేదీ నుంచి డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, పూర్తి స్థాయిలో ఈ మరి డబ్బులు అనేది ఈసారి పెంచి ఇవ్వబోతున్నారట. ఏంటి అర్హతలు, ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదుపరి విడత డబ్బుల కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఈ పథకం కింద ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల చొప్పున కోట్లాది మంది చిన్న సన్నకారు రైతులకు నగదు అయితే జమ చేశారు. మహారాష్ట్రలో వాషిం నుంచి పద్దెనిమిది విడతకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోదీ అక్టోబర్ ఐదున విడుదల చేయడం జరిగింది. అయితే పద్దెనిమిది విడతలో తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల మంది రైతులకు దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు పైగా నగదు అంటే నగదు అనేది బదిలీ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి పంతొమ్మిది విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని పిఎం కిసాన్ యోజన పంతొమ్మిది విడత కొత్త బడ్జెట్లో ఫిబ్రవరి నెలలో విడుదల చేయవచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం దాదాపు నాలుగు నెలలకోసారి రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో విడుదల చేస్తుంది. ఫిబ్రవరిలో తదుపరి విడత వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. గత కొన్నేళ్లుగా ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటిన సాధారణ బడ్జెట్ ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. అయితే పంతొమ్మిది విడతకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికార సమాచారం అయితే వెలువడలేదు. పరిమితి పెరుగుతుందా? ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, ఒక్కో విడతకు రెండు వేల రూపాయలు, ఇలా నాలుగు నెలల వ్యవధిలోనే మనకు ఈ డబ్బులు అనేది ఇస్తూ ఉంటారు. కాబట్టి సో పెంచాలని డిమాండ్ గత కొంతకాలం నుండి వినిపిస్తుంది అన్నమాట. ఇటీవల కాలంలో అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి ప్రధాని నరేంద్ర మోదీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని ఆరు వేల నుంచి పదివేలకు పెంచడం గురించి మాట్లాడారు. ఇప్పుడు రాష్ట్రంలో మళ్ళీ తమ ప్రభుత్వం ఏర్పడింది. హర్యానా రాబోయే బడ్జెట్లో మొత్తాన్ని పెంచే ప్రకటన ఏదైనా వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. కానీ రాష్ట్రంలో పిఎం కిసాన్ మొత్తాన్ని పెంచడంపై కేంద్రం, హర్యానా ప్రభుత్వం ఇంకా ఏమీ స్పష్టత చెప్పలేదని చెప్పేసి మొత్తానికి ఏదైతే పన్నెండు వేల రూపాయలు పెంపు అనేది ఉండాలని చెప్పేసి ఏటా రెట్టింపు చేయాలని చెప్పేసి సూచిస్తున్నారు. దీంతో పలు డిమాండ్లు, సూచనలు అయితే రైతులు, సంస్థలు, ఆర్థిక మంత్రి దగ్గర ముందుంచారనమాట. సో ఈ బడ్జెట్లో అన్న డబ్బులు ప్రవేశపెట్టిన తర్వాత ఏ సూచనలు, డిమాండ్లు నెరవేరుస్తుంది అనేది స్పష్టమైతే వస్తుందన్నమాట. మొత్తానికి పిఎం కిసాన్ సంబంధించి డబ్బులు ఎప్పుడు వస్తుంది, పన్నెండు వేలు ఎవరెవరికి రాబోతున్నాయి. సో మొత్తానికి వీరికైతే నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. ఎట్లా అంటే పద్దెనిమిది విడత రాని వారికి పంతొమ్మిది విడత ఈకే చేసుకున్నట్లయితే రెండు విడతలకు సంబంధించి నాలుగు వేలు, రెండు రెండు వేలు వేసుకున్నాం. ఒకవేళ ప్రభుత్వం పన్నెండు వేలు చేసింది అనుకో, ఇప్పుడు ఇచ్చే ఆరు వేల రూపాయలు అంటే ఆ ప్రతి విడతకైతే మనకు డబ్బులు అనేది పెరుగుతుంది అనమాట. అంటే మూడు వేలు మూడు వేలు అలా పెరిగే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి, లేదంటే నాలుగు వేలు అయినా పెరుగుతుంది. నాలుగు మూడు విడతలు వచ్చేసి ఆరు వేల రూపాయలు కాబట్టి సో మొత్తానికి నాలుగు ఇంటూ మూడు మొత్తం పన్నెండు వేలు అయితే ఇవ్వబోతున్నట్టు కూడా ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందని చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది.